हाँ वो तो है। अरे बालू। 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 यार जी चिकनेट कर। हम यहाँ से रात में निकलेंगे। रखा ही तो बेचे होंगे। हटेंगे तो नहीं।

எப்போடு மல்லிகார்ஜுன் ஜில் போது மிளா ஜென்டர் சிக்கே அது கஞ்சப்பூர்

నేను నిలబడతాను నేను కలబడతాను శాసన మండలిలో మీ అందరి కోసం గర్జిస్తాను అని చెప్పేసి బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గారు గౌరవనీయులు విద్యావేత్త అదేవిధంగా సామాజిక సేవకులు మంచి దయాద్ర ఉదయం ఉండి కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రజలకు అందరికీ వెన్నుదండుగా ఉన్నటువంటి నాయకులు మన అంజిరెడ్డి అన్న గారు గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో గౌరవనీయులు మన కిషన్ రెడ్డి గారు అదేవిధంగా గౌరవ పార్లమెంట్ మెంబర్స్ గౌరవ ఎమ్మెల్యేస్ మా కమల కుటుంబ సభ్యులు అందరి పక్షాన నేను ముందుండి ప్రజల తరపున పట్టభద్రుల తరఫున పోరాడతానని ముందుకొచ్చినటువంటి నాయకులు మన ఆంజరెడ్డి అన్న గారు ఈరోజు జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో వాకర్స్ అందరినీ మార్నింగ్ వాక్లో కలుద్దాము అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది మరి ప్రజలందరినీ పట్టభద్రులందరినీ మేధావి వర్గాలందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నాను దయచేసి ఆలోచన చేయండి గతంలో పట్టభద్రుల ప్రశ్నించే గ్రొంతుకనే నేను ఉంటానని చెప్పేసి ఇక్కడ నుంచి ఉన్నటువంటి నాయకులు ఏ రోజు కూడా పట్టభద్రుల్ని పట్టించుకున్న పాపాన పోలేదు అందుకే మరొక్కసారి ఆలోచించండి మీ విలువైన ఓటు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అన్న అంజిరడాన్న గారిని గెలిపించాలని భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అవలంబిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మీ అందరికీ కూడా బాగా తెలుసు మేధావులారా ఒక్కసారి ఆలోచన చేసి మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఇరవై ఏడు రోజున అన్నకు అంజిరెడ్డి గారికి వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు కూడా అన్నకి మా అందరికీ ఉండాలని మరొక్కసారి కోరుకుంటాను భారతీయ జనతా పార్టీ ఎవరైతే అభ్యర్థి నిలబెట్టిలో మన అంజిరెడ్డి గారిని సోదరి మన భోగ శ్రావణి గారిని అన్ని విషయాలు చెప్పిండో మీరందరూ దయచేసి మా అభ్యర్థికి ఓటేసి మొత్తము ఈ యొక్క కాన్స్టిట్యూన్సీలోనే ఈ జైత్యాల్ జిల్లా అతిపెద్ద మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ అందరికీ ధన్యవాదాలు ఈ అన్ని విషయాలు చెప్పిళ్ళు మేము ఇంకా తిరిగేది ఉంది కాబట్టి అన్ని విషయాలు చెప్పిళ్ళు కాబట్టి మీరు అందరూ అంజరెడ్డి గారికి ఓటేసి అతిపెద్ద మెజార్టీతో గెలిపిస్తారని చెప్తూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్షులైన యాదగిరి గారికి మరియు శోభారాణి గారికి శ్రావణి గారికి మిగతా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటివరకు రెండు వాకర్స్ అసోసియేషన్ తిరగడం జరిగింది ఎవరి దగ్గరికి పోయినా సరే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొన్న బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఏదైతే పెట్టారో అది చాలామందికి పెన్షనర్స్కైనా లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయినా లేకుంటే చిన్న వ్యాపారస్తులైనా ఇండస్ట్రియలిస్టులైనా ప్రతి ఒక్కరికి మేలు జరిగే బడ్జెట్ దాంతో గత అరవై సంవత్సరాల నుండి ఇంతవరకు మూడు లక్షల నుంచి పన్నెండు లక్షలు పెంచిన ఘనత ఓన్లీ నరేంద్ర మోడీ గారికి దక్కింది రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ ఎవరికైతే ఈ ఎంప్లాయీస్ వీళ్ళందరూ ఉన్నారో చిన్న వ్యాపారస్తులు ఉన్నారో అడ్వకేట్స్ అయినా డాక్టర్స్కైనా ఇంజనీర్స్కి అయినా మిగతా మేధావులు ప్రతి ఒక్కరికి ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల దాకా ఓడి ఫెసిలిటీ కూడా ఇప్పిద్దామని ప్రపోజల్ ఒకటి ఉంది ఇంకొకటి ఏంటంటే దేశం స్ట్రాంగ్ ఉంటేనే మనము అందరం స్ట్రాంగ్ ఉంటానే ప్ర ప్రపోజల్ అందరికీ ఉంది మేధావులు అందరూ మొన్న చూశారు మహారాష్ట్ర చూసిన తర్వాత ఢిల్లీలో కైవసం చేసుకోవడం జరిగింది ఇదే వంద సంవత్సరాల పాటి ఒక్క సీట్ కూడా ఖాతా జరగకూడదు ఇదే నిదర్శనం వాళ్ళు నెరవేర్చని హామీలు ఇచ్చుకుంటా ఎక్కడ పోయినా కానీ ఇక్కడ ఏదో ఇంప్లిమెంటేషన్ చేసినామని అక్కడ పోయి అక్కడ ఇస్తే ఆటోమేటిక్ ఏంటంటే టోటల్ ప్రతి ఒక్కరు ఒక్కటే చూస్తూ ఉన్నారు మనం స్ట్రాంగ్ ఉన్నప్పుడే వర్క్ స్ట్రాంగ్ అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో ఆటోమేటిక్ డెవలప్మెంట్ అవుతుంది యువత విషయంలో తీసుకున్నా కానీ వీళ్ళు ఒకటే ఒకటి అంటున్నాం మీకు యువత విషయంలో నిరుద్యోగుల విషయంలో యాభై ఆరు వేలు అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలి మళ్ళీ యువ యువ వికాస్ అని చెప్పి ఏదైతే మీరు ఇచ్చిన కమిట్మెంట్స్ ఉన్నాయో ఆడపిల్లలకు ల్యాప్టాప్ ప్లస్ స్కూటీ ఇస్తున్నారు స్కూటీ ఇచ్చిన తర్వాత ఓటు అడగాలి తర్వాత ఏజ్ పెన్షన్ ఏవైతే ఉన్నాయో పెన్షన్ ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలి కాలేజీల విషయంలో తీసుకుంటే కాలేజీల విషయంలో తీసుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఆరు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి సుమారు ఏడు వేల కోట్ల దాకా ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి చాలామందికి కాలేజీల విషయంలో తీసుకున్నా కానీ మీకు నేను ఒకటే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఉన్నారో అభ్యర్థి వాళ్ళకి కాలేజీలు ఉన్నాయి మరి కాలేజీలో ఉన్నప్పుడు మీరు డబ్బులు తీసుకున్నారా వాళ్ళ దగ్గర ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ మీకు వచ్చిందా మరి మీ బాధ వాళ్ళ బాధ మీకు తెలుస్తలేదా మేము ఒకటే ఒకటి అడుగుతూ ఉన్నాం కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాతనే ఇప్పించిన తర్వాతనే ఏడు వేల కోట్లు ఇప్పించిన తర్వాతనే మీరు ఓటు అడగడానికి పోవాలి ఎందుకు అంటే మొన్న నలుగురు మంత్రులు వచ్చారు మీకు నామినేషన్ కోసానికి ముఖ్యమంత్రి మీ దగ్గరనే ఉన్నాడు మరి మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు ఉన్నారు యజమాని ఇబ్బంది ఉన్నది వాళ్ళ ఫీజులు అదే అమౌంట్ ఇవ్వక లెక్చర్స్కి అమౌంట్ ఫీజు అది శాలరీ ఇవ్వక వాళ్ళు ఇబ్బంది ఉన్నారు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే విద్యార్థులు పైసా చూసాదలేక వాళ్ళ సర్టిఫికేట్ లేక వాళ్ళు ఇబ్బంది ఉన్నారు మెయిన్ డిమాండ్ చేసేది ఒకటే నువ్వు పబ్లిక్లో తిరగాలంటే వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించిన తర్వాతనే పబ్లిక్లో తిరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో ఒకటే ఒకటి మీ అందరికి కోరేది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను